హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం సామాన్య, పేద, మధ్యతరగతి ప్రజలకు మరో షాక్ ఇచ్చింది. ఇప్పటికే నిత్యావసర ధరలు, కూరగాయలు, బియ్యం, పప్పుల ధరలు అన్నీ పెరిగి సామాన్యుడు సతమతమవుతుంటే సామాన్యులపై మరో పిడుగు పడింది. ఇక తాజాగా వంట నూనె ధరలు, సబ్బుల ధరలు భారీగా పెరిగాయి. దీంతో సామాన్యుడు కొనబోతే కొరివి, తినబోతే అరివి అన్నట్టు తయారైంది. తాజాగా దేశవ్యాప్తంగా అసలు వంట నూనె ధరలు, సబ్బుల ధరలు ఏమాత్రం పెరిగాయి, దీంతో సామాన్యులపై ఎలాంటి ఎఫెక్ట్ పడబోతుంది అనే డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే వీడియో అనేది అందరికీ తెలుస్తుంది. అలాగే నాకు టైప్ ఆఫ్ సపోర్ట్, మోటివేషన్గా ఉంటుంది. ఇక మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని విజిట్ అయితే 3-4 వీడియోలు చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందొచ్చు. గత కొంతకాలంగా స్థిరంగా కొనసాగుతున్న వంట నూనె ధరలు ఒక్కసారిగా భగ్గుమన్నాయి. కేంద్ర ప్రభుత్వం వంట నూనె ధరలపై 24% ఎక్సైజ్ డ్యూటీ సుంకం పెంచడంతో వంట నూనె ధరలకు రెక్కలు వచ్చాయి. సరే, వంట నూనె ధరలు రెక్కలు వచ్చాయి, పెరిగాయి. మరి సబ్బు ధరలు ఎలా పెరిగాయి? వంట నూనె ధరలు పెరిగితే సబ్బు ధరలు కూడా పెరుగుతాయి. ఎందుకంటే మనకి దేశవ్యాప్తంగా అన్ని సోప్స్ కంపెనీలు వాటి వినియోగంలో ఆయిల్ని అయితే వినియోగిస్తుంటారు. అందుకని సబ్బుల ధరలకు కూడా రెక్కలు వచ్చాయి. గడిచిన 2 నెలల్లో లీటర్ వంట నూనె ధర 20 నుంచి 45 రూపాయల మేర పెరిగింది. ఇక రష్యా ఉక్రెయిన్ యుద్ధ నేపథ్యంలో విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్న వంట నూనెలు భారీగా తగ్గాయి. ఇది కూడా ధరల పెరుగుదలకు ఒక కారణం. ఇక పండుగ సందర్భంగా మనకేంటంటే క్రిస్మస్ అలాగే సంక్రాంతి పండుగలు రాబోతున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా వంట నూనె ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఇక సన్ఫ్లవర్ ఆయిల్ 115 రూపాయల నుంచి 140 రూపాయల వరకు, అలాగే సామాన్యులు ఎక్కువగా వాడే వినియోగించే నూనె పామాయిల్ ఇది 115 నుంచి 130, 140 రూపాయల మేర పెరిగింది. ఇక వేరుశనగ నూనె మనకి 150 నుంచి 165 రూపాయల మేర పెరిగింది. ఇక మనకి దేవుడికి ఉపయోగించే నువ్వుల నూనె ధర అయితే 100 నుంచి 130 రూపాయల మేర పెరిగింది. ఇక దేశంలోని అన్ని fmcg కంపెనీలు సబ్బు ధరలను 7 నుంచి 9% మేర పెంచుతున్నట్లు తెలిపాయి. పామాయిల్ ధరలు భారీగా పెరిగిన నేపథ్యంలో సబ్బుల ధరలు కూడా పెరుగుతున్నాయి. ఇక లక్స్ సోపులు 145 నుంచి 155 రూపాయలు, లైఫ్ బాయ్ 5 సోపుల ప్యాక్ 155 నుంచి 165, అలాగే మనకి పియర్ సోప్ ప్యాక్ ఏంటంటే 149 నుంచి 160 రూపాయలకు పెంచారు. ఇక విప్రో కన్జ్యూమర్ కేర్ సంతూర్, చంద్రిక పేర్లతో సోప్స్ అయితే వినియోగిస్తుంది. టీ పొడుల శాతం 25 నుంచి 35% మేర పెరిగాయి. సో ఇది ఫ్రెండ్స్ మనకి తాజాగా కేంద్ర ప్రభుత్వం నుండి నూనె ధరలు అలాగే సోప్స్ పై వస్తున్న ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీరు మీ ఇంట్లో ఏ ఆయిల్, ఏ సోప్స్ యూస్ చేస్తారో కింద కామెంట్ సెక్షన్లో రాయండి. అలాగే మీకు నెలకు ఈ సరుకులకు ఎంత అవుతుందో చెప్పండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.